ఓం నమ ఐం సరస్వతి అనమా శివాయు గురువేనమా జయరు దాత్రేయనమ మాతృబ్జో పితృబ్జో గురుబ్జో ఋషుబ్జో నమోనమ యాదేవి సర్వభూతీషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే నమస్తస్తే నమస్తే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను శర్మ ఈ రోజున మనమంతా కూడా అందరికీ వివాహాది శుభకార్యాలు కలవాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క విషయం అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున ప్రధానంగా ఈ యొక్క శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలంటే మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి మాస ఫలితాలతో భాగంగా విశేషంగా అందరికీ కూడా అఖండ రాజయోగంతో ధనప్రాప్తి కలగాలన్నా వివాహయోగం సిద్ధించాలన్నా వాళ్ళకి ప్రధానంగా అందరి జాతకులకు కూడా గురుబలం పెరిగి శుక్రవారం ప్రధానంగా ఏ గ్రహాలంతా కూడా కారణమవుతాయంటే వివాహానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు సప్తమ స్థానాధిపతి సప్తమాధిపతి కానీ దశ అనేది పంచమాధిపతి దశలో కానీ మరియు లగ్నాధిపతి యొక్క దశలో అంతర్దశలో కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడు గురుబలము శుక్రబలం అంతా కూడా శుక్రుడంతా కూడా కలత్ర కారకుడు అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఈ యొక్క వంశాభివృద్ధికి మరియు గురుబలం పెరుగుతే కనుక శీఘ్రాతి శీఘ్రంగా ఆ కళ్యాణ యోగం కావడానికి ఆస్కారం ఉంటుంది అతి శీఘ్ర కళ్యాణ యోగం కావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మరియు ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడు అంతా కూడా జన్మజాతకాన్ని కొండలన్నంతా కూడా చూపించుకోవడం ప్రధానంగా లక్నచక్రవశాత్ కానీ నవాంశ కానీ దశ వింశోత్తర దశ విధానంగా కానీ సప్తమాంశ దశాంశ అనేది పంచమాంశ అనేది యొక్క చూసుకోవాల్సి ఉంటుంది అంశచక్రంలో ప్రధానంగా చూసుకుంటే గనక ఈ యొక్క దశలంతా కూడా చూసుకోవడం షష్ఠాంశం అనేది చూసుకోవడం కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతి విషయంలో కూడా ప్రధానంగా మేషాది ద్వాదశ లగ్నాలు ప్రధానంగా మేషాది మీనం పర్యంతం అంతా కూడా మేషాది మీనం పర్యంతం అంతా కూడా ప్రతి ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా ఎటువంటి లగ్నాలు వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి పరిష్కారం చెప్పుకోవడం అవుతుంది మరియు రాశులు వాళ్ళకు కూడా అదే అన్వయం చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ప్రతి విషయంలో కూడా గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల విఘ్నాలు తొలగిపోతాయి ఆటంకాలు వివాహాది శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ ఆటంకాలంతా కూడా తొలిగిపోయి శీఘ్ర అతిశీఘ్రంగా వివాహ యోగం కలగడానికి గురుబలం పెరగడానికి పరిష్కారం చెప్పడం జరుగుతుంది శుక్రబలము అంగారక బలము చంద్రబలము ఈ యొక్క సప్తమాధిపతి యొక్క దశ ఏ యొక్క స్థానంలో ఉంది గోచారీత్యా ఏ రకంగా ఉంది మరియు పంచమాధిపతి యొక్క రంగా ఉన్నారు లేదా సంతాన కారకుడు మరియు ఉద్యోగ గ్రహం అంతా కూడా యొక్క రకంగా ఉందా లేదా పంచమంలో ఏ గ్రహాలు ఉన్నాయి పాపగ్రహంతో కలిసి ఉన్నాయి లేదా ఈ యొక్క శనీశ్వరుడు వీక్ష అంతా కూడా సప్తమ స్థానంలో ఉందా ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా శని లగ్నవశాత్తు అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ఒక జాతకాన్ని చూసుకున్నప్పుడు విశ్లేషణ చేసుకున్నప్పుడు కూడా ప్రతినిత్యం కూడా లగ్న చక్రాన్ని ప్రధానంగా లగ్న కుండల్ని మరియు గోచార చక్రాన్ని రెండు కూడా అన్వయం చేసుకోవాలి కంపేర్ చేసుకొని చూసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా మరియు ప్రధానంగా చూసుకుంటే కనుక వివాహాది శుభకార్యాలు జరగాలంటే ప్రధానమైన కారణం ఏంటంటే యోగం అనేది ఉండాలేదా జన్మజాతకంలో వివాహ యోగం అందుకు ఆలస్యం అవుతుంది ప్రధానమైన కారణాలు ఏంటిదంటే అంగారక దోషం కానీ పితృదోషం పితృశాపం కానీ ప్రధానంగా చూసుకుంటే గనక కాలసర్ప దోషం ఉంటే కూడా ఈ యొక్క వివాహం ఆలస్యం అవడం కానీ లేదంటే సంతానం ఆలస్యం అవడం కానీ ఈ యొక్క కారణాలని చెప్పడం జరుగుతుంది ఇది ఒకటి కారణం కాకుండా స్త్రీ శాపం అనేది ఉంటుందన్నమాట శాపం అనేది ఉంటుంది స్త్రీ దోషం కానీ స్త్రీ శాపం అనేది ఉంటుంది ఈ యొక్క చతుర్థ స్థాన శాతం అని చెప్పేసి అంటారు లేదు సప్తమ స్థానంలో కొన్ని గ్రహాల యొక్క కలిగే బట్టి దాని యొక్క స్థానం అనేది అష్టమ స్థానంలో కూడా చూసుకుంటూ ఉంటారు కొన్ని స్థానాలు బట్టి గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఈ దోషం అనేది ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది మరియు ఇదొకటే కాకుండా శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా ప్రధానంగా సప్తమ స్థానం మీద ఉందా పంచమ స్థానం మీద ఉందా శనీశ్వరుడు అంతా కూడా యొక్క ఉన్నారా లేదా శనీశ్వరుడు యొక్క దశ నడుస్తుందా ఏ దశ నడుస్తుంది ఈ యొక్క శనీశ్వరుడు ప్రభావం అంతా కూడా వివాహాది శుభకార్యం ప్రధానంగా చూసుకుంటే వివాహాది శుభకార్యాలు జరగాలంటే కనుక వివాహయోగం కలగాలి జాతకంలో వివాహయోగంగా అతి కలగాలి అంటే ప్రధానంగా చేసుకోవాల్సిన పరిష్కారం ఏంటంటే ఈ యొక్క శివపార్వతుల కళ్యాణ ఘట్టాన్ని అంతా కూడా పారాయణాల చేసుకుంటుండడం అంటే ప్రవచనంలాగా వింటుండడం శివపార్వతుల కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగింది అసలు ఆ ఈ యొక్క శివపార్వతులు కళ్యాణం జరగడానికి పార్వతీ ఎటువంటి తపస్సు ఆచరించింది సాక్షాత్ పరవంశువునంతా కూడా భర్తగా పొందాలంటే ఎటువంటి తపస్సును అంతా కూడా ఆచరించింది ఎటువంటి యజ్ఞాదకృతలు ఆచరించింది అమ్మవారంతా కూడా ఎటువంటి ఉపాసనంతా కూడా చేసింది అమ్మవారు ఆ విశేషాలంతా కూడా చేసుకోవడం ప్రధానంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పార్వతి కళ్యాణ ఘట్టం అంటే శివపార్వతుల కళ్యాణ ఘట్టాన్ని అంతా కూడా ఆ యొక్క శివపార్వతులు కళ్యాణం వివ వివాహ యోగం కలగాలంటే ఆ ప్రవచనంలాగా కథనంతా కూడా వినడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టం అంతా కూడా ఎక్కడి నుంచి ప్రధానంగా చూసుకుంటే కనుక శివధనుర్గ్భంగ దగ్గర నుంచి శివ ఈ యొక్క సీతారాముల కళ్యాణం వరకు ఆ ఘట్టం వరకు అంతా కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పారాయణంలాగా ప్రవచనంలాగా వింటూ ఉండడం ప్రతినిత్యం కూడా ఆ యొక్క కళ్యాణ విశేషాలంతా కూడా ఎటువంటి మంత్రాలంతా కూడా యోగకరంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే విశ్లేషణ అంతా కూడా ఉంటుందన్నమాట ప్రతి ఒక్క దేవత ఆవాహనం చేసుకోవడం కానీ ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే ఒక దాంపత్య జీవితం అనేది చాలా మంచిది హైందవ ధర్మంలో అంతా కూడా చాలా యోగకరమైన జీవితం అనేది చాలా విశిష్టత అనేది ఉంటుందన్నమాట ప్రతినిత్యం కూడా ప్రతినిత్యం కూడా వివాహాది శుభకార్యాలు జరగాలి వివాహ యోగం కలగాలి అంటే కనుక ప్రధానమైన కారణం గ్రహంలో ప్రధాన ప్రధానంగా ఏ గ్రహం కారణమవుతుందంటే బృహస్పతి శుక్రుడు ప్రధానంగా అంగారకుడు చంద్రుడు ఈ యొక్క గ్రహాలంతా కూడా ప్రధానమైన కారణం అవుతుంది లగ్న చక్రవశాత్రం సప్తమా సప్తమాధిపతి మరియు అష్టమాధిపతి పంచమాధిపతి ఈ యొక్క ద్వితీయాధిపతి యొక్క రంగం ఉండాలి ఏకాదశంలో మంచి గ్రహాలు ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా గోచార రీత్యా కూడా బాగుండాలి గోచార రీత్యా ఈ ప్రధానమైన గ్రహాలు యోక్రంగా ఉండాలి ఈ యొక్క కారణం అంతా కూడా చూసుకుంటూ ప్రధానంగా ఇటువంటి దోషాలు ఉన్నాయి జాతకరీత్యా ప్రధానమైన దోషాలు ఉన్నాయి లేదా చంద్ర అంగారక దోషం ఉందా శుక్ర లగ్నవ అంగారక దోషం ఉందా లగ్నవశాతం అంగారక దోషం ఉందా లేదో ఒకటి నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో అంగారకుడు దుస్థానంలో ఉన్నారా పాపగ్రహంతో పాటు రాహుతో పాటు కేతతో పాటు కలిసి ఉన్నారా ఆ గ్రహాల యొక్క స్థితిగతి మేరకి లగ్నాలకి కొన్ని లగ్నాలకి దోషం ఉండదు అంటారు కొన్ని రాశుల వాళ్ళకి అసలు దోషం వర్తించదు అంటారు కానీ ఏంటిదంటే పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఈ యొక్క లగ్నవశాతం గ్రహాల యొక్క స్థితిగతి మేరకు వాళ్ళకంతా కూడా ఏదో ఒక దోషానికి కారణమవుతుంది వాళ్ళ పూర్వజన్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ జన్మ సిద్ధాంతం ప్రకారంగా అయినా కానీ ప్రతినిత్యం కూడా దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల దైవ బలమే కాపాడుతుంది ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం వల్ల జగన్మాత ఆరాధన చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక కుంకుమార్చన చేసుకుంటూ ఉంటారో ప్రధానంగా కడ్గమాల స్తోత్రను తోటి ఎవరైతే కనుక అమ్మవారికి నిత్యం కూడా కుంకుమార్చన చేసుకొని వాళ్ళ పళ్ళంతా కూడా చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా అఖండమైన ఐశ్వర్యము వివాహ యోగం సిద్ధించడానికి అఖండ సౌభాగ్యం యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది చాలా విశిష్ట అనేది ఉంటుంది ప్రధానంగా వివాహ యోగానికి చాలా విశిష్టత అనేది ఉంటుంది మన హైందవ ధర్మంలో అంతా కూడా ఈ విశేషాలంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు చేసుకోవడం వల్ల ఎటువంటి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా వివాహ యోగం అవుతుంది మీ జన్మజాతాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ మీరంతా కూడా అన్వయం చేసుకోవాలి గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది దీని అంతా కూడా కంపారిజన్ చేసుకొని ఈ సంవత్సరం అంతా కూడా వివాహ యోగం కలగాలంటే ఎటువంటి పరిష్కారం చేసుకోవాలనేది చేసుకుంటూ ఉండాలన్నమాట తద్వారా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వరపాశుపతి హోమం కానీ కన్యాపాశుపతి హోమం కానీ ఈ యొక్క సంపుటిత విధంగా అభిషేకమైన కానీ ప్రధానంగా చెరుగ్రహంతో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం కానీ చిక్కరతో అభిషేకం చేయడం కానీ రసంతో అభిషేకం చేయడం కానీ సుగంధ ద్రవ్యాలు గంధోదకం తోటి పసుపుతో అభిషేకం చేసినా కానీ అమ్మవారికైనా ప్రధానంగా పరమేశ్వరుడికైనా కానీ శివలింగానికైనా కానీ అభిషేకం చేయడం వల్ల విశేషంగా ఆడిచ్చిన పసుపుతో అభిషేకం చేయడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది కావున ప్రతినిచ్చి కూడా దత్తాత్రేయ ఆరాధన వేదా దక్షిణామూర్తి ఆరాధన దేవి ఆరాధన అంతా కూడా ఈ జ్యేష్ఠమాసంలో నుంచి ప్రధానంగా మాసం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆషాఢ మాసం పాడ్యం నుంచి దశమి దాకా అంతా కూడా గుప్త అంటారు వారాహిదేవి నవరాత్రులలో అంతా కూడా ఎవరైతే కూడా సాత్మిక ఆరాధనగా ఈ యొక్క వారాహిదేవి ఆరాధన అంతా కూడా చేసుకోవడం అష్టోత్తర నామాలతో చేసుకోవడం వల్ల కుంకుమార్చన చేయడం వల్ల విశేషంగా పసుపుతో అమ్మవారికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు అమ్మవారి దేవాలయంలో కానీ వారాహిదేవి దేవాలయంలో కానీ ఆడిచిన పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల శీఘ్రంగా శత్రువాద నివారణ జరిగి శీఘ్రంగా అంతా కూడా మీకు ఆర్థికంగా ఉన్నత స్థితి కలిగి యోగం సిద్ధిస్తుంది వివాహాదిశుభకార్యాలు జగర జరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ఫలితంగా మీకు అంతా కూడా వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా ఈ యొక్క జాతకం అనేది ప్రధానంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు సప్తమ స్థానము పంచమ స్థానము నవమ స్థానము అష్టమ స్థానము ద్వితీయ స్థానము ఇవంతా కూడా కారణమవుతాయి ఈ యొక్క స్థానాల్లో ఉండే గ్రహాలు ఏ రకంగా యోగిస్తున్నాయి లగ్నానికి అంతా కూడా ఆ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది వింశోత్తర దశ విధానంలో దశలో ఏ దశలో అంతా కూడా గ్రహం మనకు యోగకరంగా ఉన్నాయో లేదో విశ్లేషణ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి తద్వారా దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ హోమం విశేషమైన హోమాలంతా కూడా చండీ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా పరిష్కారం జరిగి అష్టైశ్వర్యోగంతో శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా రావి చుట్టుకి ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల గోమాత పూర్తి చేసుకోవడం వల్ల కళ్యాణ యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ హస్త అంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకోవడం వల్ల వివాహం ఎందుకు ఆలస్యం అవుతుంది దాని పరిష్కారం అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున అందరూ కూడా మీ జాతకాలను అంతా కూడా జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకోండి తత్ పరిహారార్థం అంతా కూడా చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది యోగం సిద్ధిస్తుంది వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి అమ్మవారి అనుగుణంతో అందరికీ కూడా ఎవరైతే వివాహ యోగం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో వాళ్ళకంతా కూడా శీఘ్రాతి శీఘ్రంగా వివాహ వివాహయోగం కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ధనుసు రాశి జాతకులకు విశేషంగా అంతా కూడా వివాహ యోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో చెప్పుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే కనుక గురుబలము శుక్రబలం యొక్క రంగా ఉండాలి జన్మజాతకంలో ప్రధానంగా ఏ దశ నడుస్తుందో అంతా కూడా చూసుకుంటూ ఉండాలి తద్వారా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల ఎవరైతే కనుక దత్తాత్రేయ స్వామి ఆరాధన ప్రతినిత్యం కూడా చేసుకుంటారో గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతికి శుక్రుడికి మరియు ఇక్కడ శనీశ్వర ప్రీతికరంగా మరియు అంగారకుడికి ఈ యొక్క జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకంలో అయితే కనుక ఈ యొక్క కాలసర్ప దోషం కానీ అంగారక దోషం కానీ ఉంటే కనుక శీఘ్రంగా సుబ్రహ్మణ్య స్వామి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్ర శాంతి హోమాలు కానీ వారాహిదేవి నవరాత్రులు వస్తున్నాయి కావున వారాహిదేవి ప్రీతికరంగా జప హోమ శాంతి కార్యక్రమాలు కుంకుమార్శనని తగులు చేసుకోవడం ఖడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క పానకాన్ని నివేదన చేయడం వల్ల వివాహ యోగం జరగడానికి ఆస్కారం ఉంటుంది శివాభిషేకంలో భాగంగా పసుపుతో అభిషేకం చేయడం గంధోదంతో నారికేల జలంతో చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల వివాహయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు అఖండ ఐశ్వర్యోగంగా వదిలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారో మీరంతా కూడా విశేషంగా ద్రాక్ష పళ్ళ రసంతో అభిషేకం ఆచరించడం వల్ల వివాహయోగం సిద్ధిస్తుంది ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది తద్వారా అఖండమైన ఆనందమైన జీవితం దగ్గర ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఓం నమో భగవతే హనుమతి శ్రీరామదూతాయ నమ ఇటువంటి నామాన్ని జపం చేసుకోవడం వల్ల ప్రతినితం కూడా సర్వ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది గణపతి పూజలో భాగంగా చెరుకు రసంతో అభిషేకం చేయడం ఉండ్రాళ్లంతా కూడా గణపతికి నివేదన చేయడం వల్ల ఆ ఉండ్రాళ్లతో కానీ మరియు మోదకాలతో అయినా కానీ గణపతి అదర్వ శిష్య మూలమంత్ర సహితంగా అంతా కూడా హోమాది కార్యక్రమాన్ని అంతా కూడా చేయడం వల్ల ఈ యొక్క హైరంబ గణపతి కానీ మరియు వల్లభ గణపతి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల శిప్పప్రసాద గణపతి అనే మూలమంత్రం ఉంటుంది ఎవరైతే కనుక శిప్పప్రసాద గణపతి అనే ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా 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 కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయండి అమ్మవారి చేయండి కద్గమాల స్తోత్రాన్ని వినండి తద్వారా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించండి ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం అంతా కూడా పుణ్యక్షేత్రంలో ఆచరించండి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది జయగురుద